హలో ఆల్, నమస్తే అందరికీ. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. రెండు వేల పద్నాలుగు నుంచి మోదీ సర్కార్కు ఇది పదమూడవ బడ్జెట్. ఆర్థిక మంత్రిగా ఏడోసారి నిర్మలా సీతారామన్ బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ వేళ ఆర్థిక కేటాయింపులపైనే కాదు, ధరించే చీరలపైన కూడా అందరి దృష్టి ఉంటుంది. దేశ సంస్కృతి సంప్రదాయాల్ని, హుందాతనాన్ని ప్రతిబింబించేలా ఆమె చీరలను ఎంచుకుంటారు. ముఖ్యంగా చేనేత చీరలను ఇష్టపడే నిర్మలమ్మ ఈసారి కూడా హ్యాండ్లూమ్ శారీనే ధరించడం జరిగింది. ఇక బడ్జెట్కి సంబంధించి ముఖ్యమైన అంశాల గురించి మాట్లాడుకున్నట్లయితే ఏపీకి వరాల జల్లు కురిపించారనే చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక ఆర్థిక సహాయం అందించడం జరిగింది. వివిధ ఫైనాన్స్ సంస్థల నుంచి నిధుల కల్పన కూడా. అలాగే పదిహేను వేల కోట్లతో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక సాయం అందిస్తామని చెప్పడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా ఒకవేళ అదనంగా అవసరమైతే తప్పకుండా ఆ నిధులను కూడా అందిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్కు అతి ముఖ్యమైన అమరావతి అలాగే పోలవరం ప్రాజెక్టుకు కూడా నిధులు కేటాయించడం జరిగింది. అమరావతి రాజధాని నిర్మాణానికి ప్రత్యేకమైన ఆర్థిక సాయాన్ని ప్రకటించారు. అలాగే పోలవరం ప్రాజెక్టు త్వరగా పూర్తి చేయాలని నిర్ణయాన్ని కూడా తీసుకున్నారు. ఆర్థిక వృద్ధి పరంగా అదనపు కేటాయింపులు కూడా చేయడానికి ముందుంటామని పేర్కొనడం జరిగింది. అమరావతి రాజధాని నిర్మాణానికి ప్రత్యేకమైన ఆర్థిక సాయాన్ని ప్రకటించారు. అలాగే పోలవరం ప్రాజెక్టు త్వరగా పూర్తి చేయాలని నిర్ణయాన్ని కూడా తీసుకున్నారు. ఆర్థిక వృద్ధి పరంగా అదనపు కేటాయింపులు కూడా చేయడానికి ముందుంటామని పేర్కొనడం జరిగింది. రాజధాని అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్ల ప్రత్యేక సాయంతో పాటు అవసరాన్ని బట్టి భవిష్యత్తులో అమరావతికి మరిన్ని అదనపు నిధులు కేటాయిస్తామని చెప్పడం జరిగింది. ఏ